హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు కార్తీక సోమవారం మూడో సోమవారం. మనకి ఈ నవంబర్ పదో తారీఖు కార్తీక సోమవారం మూడో వారం వచ్చిందండి. ఈరోజు సాయంత్రం ప్రదోష వేళ కొబ్బరి దీపారాధన అనేది ఎలా చేసుకోవాలి, ఆ పరమేశ్వరునికి మనము కొబ్బరి దీపారాధన ఇంట్లో వెలిగించటం వల్ల ఆ శివానుగ్రహంతో పాటు సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. కొబ్బరి దీపారాధన చేసుకునే వాళ్ళండి పార్వతీదేవుల ఫోటో, పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకొని పువ్వులతో అలంకరణ కానీ లేకపోతే రుద్రాక్షమాల కానీ వేసి శంఖం పూలు ఉంటే చూసుకోండి. శంఖం పూలు ఇలా ఉంటాయండి. మనము అన్ని పూజ పువ్వులు అమ్మే వాళ్ళ దగ్గర ఈ శంఖం పూలు అనేవి ఉంటాయి అన్నమాట. తెచ్చుకొని అలంకరణ అనేది చేసుకోవాలి. ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ పెట్టుకోవాలండి. కొబ్బరి దీపారాధన చాలా పవర్ఫుల్ అండి. కొబ్బరి దీపారాధన చేయటం వల్ల నేనైతే ఫలితం పొందాను, మీరు కూడా ఫలితం పొందాలని అనుకుంటున్నాను. కార్తీక మాసంలోనే కాదండి, ప్రతి సోమవారం కూడా నెలలో వచ్చ వారంలో వచ్చే సోమవారం నాడు కూడా ప్రదోష వేళ ఈ కొబ్బరి దీపారాధన అనేది మనం వెలిగించుకోవచ్చు. కొబ్బరి దీపారాధన వెలిగించుకునే వాళ్ళు ఇలా ప్లేట్ పెట్టుకోవాలండి. ఇత్తడైనా రాగైనా వెండైనా పెట్టుకోవచ్చు. స్టీల్ ప్లేట్ అనేది పెట్టుకోకూడదు అనమాట. తరువాత ఆ ప్లేట్ మీద మనము కొంచెం మధ్యలో పసుపు వేసుకోవాలి. తరువాత కుంకుమ వేసుకోవాలండి. కుంకుమ వేసుకోవచ్చు, లేకపోతే ఒక ముగ్గుగా గీసి పద్మాన్ని కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాతే ఆ కుంకుమ పసుపు మీద మనం బియ్యం పోసుకోవాలి. కొబ్బరి దీపారాధనకి స్వచ్ఛమైన బియ్యం పోయాలి. పురుగు ఉన్న బియ్యాలు అలాంటివి పోయకూడదండి. ఇలా బియ్యం పోసిన తర్వాత మళ్ళీ దాని మీద మనము పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. కంపల్సరిగా ఉత్త దీపారాధన అనేది పెట్టకూడదు. పసుపు కుంకుమ అనేది కంపల్సరిగా వేసుకోవాలండి. తరువాత అక్షంతలు కూడా వేసుకోవాలి. పసుపు అక్షంతలు కూడా వేసుకొని దాని మీద మనము కొబ్బరి దీపారాధన, కొబ్బరికాయని పగలగొట్టాలండి. పగలగొట్టి పీచు అనేది తీసివేయాలి. తీసివేసిన తర్వాత ఇలా కరెక్ట్గా పగలాలి. కొబ్బరి చిప్ప సగానికి రౌండ్గా పగలాలి. ఇలా పగిలిన కొబ్బరి చిప్పకి ఐదు గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టాలి. కుళ్ళిన కొబ్బరి చిప్ప ముక్కలు అలాంటివి పెట్టకూడదండి. మనకి పగలగొట్టగా వచ్చిన చిన్న చెప్ప ఉంటుందండి, అది మాత్రం దీపారాధన కొంచెం పెద్ద చెప్పే తీసుకోవాలి. ఇలా తీసుకొని చక్కగా మనం ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి కానీ లేకపోతే మనము దీపారాధనకి వాడుకోవచ్చండి. నువ్వులు కానీ కొబ్బరి నూనె కానీ ఎప్పుడూ కూడా కొబ్బరి మనము మిగతా నూనెలు వాడకూడదు. స్వచ్ఛమైనది ఈ కార్తీక మాసంలో కొబ్బరి మనకి నువ్వుల నూనె, నువ్వుల నూనెను కూడా ఈ దీపారాధన కుందులో పోసుకోవాలండి. పోసుకొని చక్కగా మనము దీపం అనేది వెలిగించుకోవాలి. ఇలా వేసిన తర్వాత మూడు ఒత్తులు ఒక ఒత్తి, మూడు ఒత్తులు ఒక ఒత్తిగా మనం వేసుకోవాలి. కొబ్బరి దీపారాధన చేసినప్పుడు మూడు ఒత్తులతో మనం దీపాన్ని అయితే వెలిగించుకోవాలి.
కంపల్సరిగా మీరు అనుకున్న కార్యాలు సిద్ధించాలి అంటే ఈ కార్తీక సోమవారం, ఈరోజు కార్తీక సోమవారం మూడో వారం కదండి, అందుకే ఉదయాన్నే వీడియో పెడుతున్నా. ఆల్రెడీ వీడియో పెట్టానండి కొబ్బరి దీపారాధన, మళ్ళీ ఒకసారి పెట్టి చూపించండి అక్క మేము చేసుకుంటాము అని చాలామంది కామెంట్లో పెట్టారు కాబట్టి ఈ వీడియో అనేది మళ్ళీ చేస్తున్నాను. వాళ్ళ సింపుల్గా ఇంట్లో కొబ్బరి దీపారాధన, కొబ్బరికాయ తెచ్చుకొని మూడు ఒత్తులు ఒక ఒత్తిగా వే మూడు ఒత్తులు పెట్టుకొని ఈ కొబ్బరి దీపారాధన అనేది మనం వెలిగించుకోవాలండి. కార్తీక మాసంలో సోమవారం నాడు ప్రదోష వేళ, సాయం సంధ్య వేళ అండి. ప్రదోష అంటే చాలామందికి అర్థం అవటం లేదండి. ప్రదోష కాలము అంటే సాయంత్రం ఐదున్నర నుంచి ఆరింటి మధ్యలో పెట్టే దీపాన్ని ప్రదోషకాలము అంటారు. బ్రహ్మ ముహూర్తంలో పెట్టే దీపం తెల్లవారుజామున మూడున్నర నుంచి నాలుగింటి లోపు పెట్టే దీపాన్ని ప్రదోష దీపం అంటారు. సాయంత్రం మనకి అర్ధరాత్రి పెట్టేది అర్ధరాత్రి పెట్టేది కూడా ఉంటుందండి దీపం. అవి దీపావళి రోజు లక్ష్మీదేవికి పెట్టుకుంటాం. ఇలాగా మీ దగ్గర ఉన్న శంఖం పూలైనా ఏ పువ్వులున్నా సరే ఇలా పువ్వులతో అలంకరణ అనేది చేయాలి. కార్తీక మాసంలో శివునికి శంఖం పువ్వులతో కొబ్బరి దీపారాధన దగ్గర మనం అలం అలంకరణ చేసుకుంటే కూడా అండి చాలా చాలా మంచిది. లేకపోతే బిలవ పత్రాన్ని ఒక పత్రాన్ని నుంచి కూడా మనము దీపారాధన అనేది చేసుకోవచ్చు అనమాట. మూడు ఒత్తుల దీపం వెలిగించుకుంటేనండి ఈ కార్తీక మాసంలో ప్రదోష వేళ ప్రతి ఒక్కరూ కూడా ఈ సాయంత్రం రోజు వెలిగించుకోండి కొబ్బరి దీపాన. భర్త సంపాదన పెరుగుతుంది, అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి, శివానుగ్రహం తొందరగా కలుగుతుందండి. మీరు ఈ దీపాన్ని వెలిగించి వెలిగించండి. రెండు రోజులు మూడు రోజులు మళ్ళీ కార్తీక సోమవారం వచ్చేలోపు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కొబ్బరి దీపారాధన అయితే ఇలా వెలిగించుకోవాలండి. మూడు ఒత్తులు వేసుకొని కొబ్బరి దీపారాధన అనేది ఆ శివయ్య దగ్గర మనం ఈ విధంగా వెలిగించుకోవాలండి. కార్తీక మాసంలో సోమవారం నాడు ప్రదోష వేళ సాయంత్రం సాయం సంధ్య వేళ ఐదున్నరకి ఆరింటి మధ్యలో ఈ ప్ర ఈ దీపాన్ని అయితే మనం కంపల్సరిగా వెలిగించుకోవాలండి. ఎలాంటి కష్టాలైనా తీరతాయండి. మీరు అనుకున్నది కార్యాలు కోరిక అనేది తప్పకుండా కూడా నెరవేరుతుందండి. ఈ కార్తీక మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైనది కొబ్బరి దీపారాధన. మీరు భర్త సంపాదన పెరగాలన్నా ఆరోగ్యమైన అంతేకాదండి ఏ కోరికైనా సరే ఆ శివయ్యకి మనం చెప్పుకొని ఈ కొబ్బరి దీపారాధనని ఇంటిలో ప్రదోష వేళ వెలిగించుకున్నట్టయితే అనుకున్న కార్యాలు కూడా సిద్ధిస్తాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్రం ఉన్నా లేకపోతే శంఖం పూలున్నా ఆ శివయ్యకి ఇలా పెట్టుకొని చక్కగా కొబ్బరి దీపారాధనను మనం వెలిగించుకున్నట్టయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రదోష వేళ సాయం సంధ్య వేళ నేను చెప్పిన విధంగా మీరు చేసినట్టయితే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు కామెంట్లో ప్రతి ఒక్కరూ కూడా నాకు ఈ రిజల్ట్ కనబడిందక్క, నాకు చాలా సంతోషంగా ఉందని మనస్ఫూర్తిగా చెప్పండి. ఎందుకంటే రిజల్ట్ అనేది లేకపోవటం అనేది ఉండదండి. ఎందుకంటే కొబ్బరి దీపారాధన శివునికి చాలా ప్రీతికరం. అది కూడా కార్తీక మాసంలో సాయం సంధ్య వేళ, ప్రదోష వేళ ఈ దీపారాధనకి అంత పవర్ఫుల్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా శివుని అనుగ్రహం తొందరగా కలగాలన్నా కార్తీక మాసంలో వెలిగించే దీపానికి సోమవారం నాడు అంత ప్రత్యేకత అనేది ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా కొబ్బరి దీపారాధన అనేది చేసుకోండి. శివాను శివానుగ్రహం కోసం మనం ఎన్నో దీపాలను వెలిగిస్తుంటాం. పిండి దీపాలు, మట్టి ప్రమిదలో దీపారాధన, ఉసిరి దీపాలు ఇవన్నీ కూడా మనం వెలిగిస్తాం. కానీ సోమవారం నాడు వెలిగించే నారికేలి దీపానికి అంత ప్రత్యేకత ఉందన్నమాట. నారికేలి దీపం అంటే ఏదో అనుకుంటారు, కొబ్బరి దీపారాధన అండి. ఆల్రెడీ ఇంతకుముందు నేను వీడియో పెట్టాను. మళ్ళీ మీకోసం సోమవారం నాడు ఇవాళ నేను ఉదయాన్నే వీడియో చేసి మీకు పెడుతున్నాను. ఈ దీపాన్ని ప్రదోష వేళ సాయంత్రం ఐదున్నర ఆరింటికల్లా దీపారాధన అనేది చేసుకోండి. చాలా చాలా మంచిదండి. శివుని అనుగ్రహం తొందరగా కలగాలి అన్నా ప్రదోష వేళ ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఎందుకంటే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది, అనుకున్న కార్యాలు అనేవి సిద్ధిస్తాయి. తరువాత ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనం జపించుకుంటే చాలా చాలా మంచిది. ఈ దీపారాధనకి ఉపవాసమే ఉండనవసరం లేదండి. చక్కగా సాయం సంధ్య వేళ, ప్రదోష వేళ దీపారాధన అనేది చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తరువాత ఒక డౌట్ రావచ్చు, ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్పని ఏం చేయాలి అని. తర్వాత మీరు ఇంటిలపాది తీసుకోవచ్చండి. బాగా మాడిపోయినట్టు అనిపిస్తే కొబ్బరి దీపం ఆవుకు పెట్టవచ్చు, లేకపోతే పారుతున్న నీళ్ళల్లో కానీ మొక్కల్లో కానీ ఈ చిప్పని మనం అక్కడ వేయవచ్చు. తర్వాత ఈ బియ్యాన్ని మనం అన్నంగా వండుకొని ఇంటిలపాది ఆహారంగా తీసుకోవచ్చు. అంతేనండి. ఎంతో సింపుల్గా పెట్టుకునే ఈ కొబ్బరి దీపారాధనని మీరు కూడా వెలిగించి మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నానండి. తప్పకుండా భక్తితో మనసు పెట్టి మీరు ప్రతి ఒక్కరూ అవుతుందా అనే డౌట్తో కాదండి, అవుతుంది అనే మనసులో సంకల్పం అనేది చెప్పుకొని కొబ్బరి దీపారాధనని వెలిగించండి. ఉంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సోమవారం నాడనే కాదండి, నెల వారంలో వచ్చే ఏ సోమవారం నాడైనా ఆ శివయ్యకు మనము కొబ్బరి దీపారాధన అనేది చేసుకోవచ్చు. అది కూడా ప్రదోష వేళ, సాయం సంధ్య వేళ.